BRS వాళ్లు విధ్వంసం చేసి అప్పగించిన రాష్ట్రాన్ని సీఎం రేవంత్ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం వికాసం వైపు నడిపిస్తోందని PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. మొదటి విడత పంచాయతీ ఎన్నికల్లో ఆశీర్వదించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపిన మహేష్ కుమార్ 2-3 దశల్లోనూ సత్తా చాటుతామని విశ్వాసం వ్యక్తం చేశారు.
BRS నాయకులు 10 ఏళ్ళలో తెచ్చినటువంటి పెట్టుబడులు ఎంత, తెచ్చిన కంపెనీలు ఎన్ని, ఆనాడు బీజేపీ నాయకులు ఎందుకు మాట్లాడలే? ఇలా సర్పంచ్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున విజయానికి సహకరించిన ప్రజలందరికీ విజ్ఞప్తి, రెండవ దశ మూడవ దశ ఎన్నికల్లో కూడా ప్రజలు ఇదే రకంగా సహకారం చేయాలి. కాంగ్రెస్ పార్టీకి మీరెంత మద్దతు ఇస్తే అంత బాధ్యత మాది పెరుగుతుంది. ఇది ఒక ఘనమైన విజయం. మీరన్నట్టుగా కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు సరిగా కోఆర్డినేట్ చేయని చోట రెండవ ఫేసు మూడవ ఫేసు వారికి పరీక్షలాగా ఉంటుంది. ఆ దశగా ప్రయత్నం చేస్తారు. మీరు సొంత గ్రామాన్ని ఓడిపోయినంత మాత్రాన నాది ఎమ్మెల్యే మీద వైఫల్యం అని చెప్పడానికి లేదు. ఒక గ్రామ సర్పంచ్ ఎన్నిక అంటే చాలా కోణాలను జరిగేటువంటి ప్రక్రియ. ఆ దశకు జరిగింది. రెండవ ఫేసు మూడవ ఫేసులో కూడా మంచి ఫలితాలు, ఇంతకన్నా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది.